Kuppam వాసుల చిలకార కళ నెరవేరింది. ఈవేళ అసాధ్యమైంది సుసాధ్యమైంది. చివరికి ఎట్టకేలకు కుప్పం బ్రాంచ్ కెనాల్ ద్వారా కృష్ణా నీళ్లు కుప్పం చెరుకు. ప్రస్తుతం మనతో పాటు ఇరిగేషన్ మినిస్టర్ ఉన్నారు నిమ్మల రామనాయుడు గారు. సార్, నిజంగా ఇట్లాంటిది ఒక జరుగుతుందని కుప్పం వాసులు కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు. ఆ కళ నెరవేరింది, ఏమనిపిస్తుంది?
ఏదైతే ఈ యొక్క హెచ్ఎన్ఎస్ఎస్ హంద్రీనీవా అంటే ఒక రాయలసీమకి ఒక వరం, ఒక జీవనాడి. ఈవేళ రాయలసీమ అంటే ఒక తెలుగు గంగ, హంద్రీనీవా, ఒక గాలేరు నగరి, ఒక కేసీ కెనాలు, ఒక హెచ్ఎల్సి, ఒక ఎల్ఎల్సి, ఒక గోరకల్లు రిజర్వాయరు, ఒక ఏదైతే గండికోట, చిత్రావతి బ్యాలెన్స్ రిజర్వాయరు, జీడిపల్లి, ఇలా మీరు ఏ రిజర్వాయర్ ఏ ప్రాజెక్ట్ తీసుకున్నా అన్న ఎన్టీ రామారావు గారు ఆయన ఇచ్చినటువంటి అవకాశాన్ని అందిపుచ్చుకున్న వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. ఏదైతే ఈ హంద్రీనీవా కూడా ఆ రోజు మరి శివరామకృష్ణ గారు, డాక్టర్ శివరామకృష్ణ గారు ఆయన డిజైన్స్ చేస్తే ఆ రోజు 99లో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా భూమి పూజ చేశారు ఈ యొక్క హంద్రీనీవాకి. మరి తర్వాత ప్రభుత్వాలు మారినటువంటి పరిస్థితుల్లో 14-19లో మాత్రమే 5,000 కోట్ల రూపాయలతోటి హంద్రీనీవా పనులు జరిగాయి. మళ్ళీ 19లో ప్రభుత్వం మారింది. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు కూడా హంద్రీనీవాకి నేను 2020 ఆగస్టుకే నీళ్ళు ఇస్తానని చెప్పాడు, పనులు పూర్తి చేసి. మరి 2020 కాదు, 2024 అంటే 5 సంవత్సరాల్లో కూడా ఒక్క అరబస్తా సిమెంట్ పని చేయాల, ఒక్క రూపాయి ఖర్చు పెట్టాల, ఒక్క తట్ట మట్టి తీయనటువంటి పరిస్థితి హంద్రీనీవా మీద. మళ్ళీ ఈరోజు మన ప్రభుత్వం వచ్చింది. వచ్చి ఇప్పుడు 3,860 కోట్ల రూపాయలు నిధులు ఇచ్చి ఏజెన్సీలు ఫిక్స్ చేసి యుద్ధ ప్రాతిపదిక మీద ఈ పనులు చేయడం కూడా అంత ఆషామాషి కాదు. ఎందుకంటే మొన్న ఫిబ్రవరి వరకు కూడా, అంటే 2025 ఫిబ్రవరి వరకు కూడా నీరు పారుతూ ఉంది ఏదైతే ఈ యొక్క హంద్రీనీవా కెనాల్లో. మరి ఫిబ్రవరిలో క్లోజ్ చేసిన తర్వాత ఏప్రిల్, మే, జూన్, జూలై అంటే 3-4 మంత్స్లో, అంటే వాళ్ళు 5 సంవత్సరాల్లో చేయనటువంటి పని మనం మొదటి సంవత్సరంలోనే చేసి చూపించాం. అది కూడా ఈరోజు మనం లాస్ట్ మైల్ కుప్పంలో ఉన్నాం. ఇక్కడికి 738 కిలోమీటర్లు కృష్ణ, 738 కిలోమీటర్లు పొడవైనటువంటి ఏదైతే కెనాల్, అదేవిధంగా 27 లిఫ్ట్లు ఉన్నాయి ఇప్పటివరకు చూస్తే, అంటే దగ్గర దగ్గర 732 మీటర్లు, అంటే కిలోమీటర్ కంటే కొంచెం తక్కువ, అంత హైట్కి ఎత్తిపోసేటువంటి ఆసియాలోని అతిపెద్ద ఎత్తిపోతల పథకం. అటువంటి హంద్రీనీవాను పూర్తి జరుగుతుందా లేదనేది మీరు చెప్పినట్లుగా ప్రజలకు కూడా కొంచెం నమ్మకం సన్నగిల్లుతూ ఉన్నటువంటి పరిస్థితి. ఆ ఉన్న కొద్దిపాటి నమ్మకం కూడా జగన్మోహన్ రెడ్డి మొన్న పోగొట్టినటువంటి పరిస్థితి.
ఇప్పుడు కూడా ఇక్కడ ఇన్ఛార్జ్, వైసీపీ ఇన్ఛార్జ్ ఈ క్రెడిట్ అంతా మాదే అంటున్నాడు. ఎట్లా అనిపిస్తుంది చూస్తాను?
ఇప్పుడు అదే చెప్తూ ఉన్నా, ఏదైతే రాజకీయ నాయకులు అంటే ఎందుకో కొంత నమ్మకాన్ని కోల్పోతూ ఉన్నటువంటి పరిస్థితి. ఆ ఉన్న కొద్దిపాటి నమ్మకం కూడా జగన్మోహన్ రెడ్డి గారు తీసి పడేశారు మొన్న. ఏదైతే ఇదే కుప్పం బ్రాంచ్ కెనాల్కి సంబంధించి మరి ఏదైతే అద్దె గేట్లు తెచ్చారు, ట్యాంకర్లతో నీళ్లు తెచ్చారు, బెంగళూరు నుంచి ఫ్లవర్స్ తెచ్చారు. ఆయన బటన్ నొక్కి నీళ్లు వదిలాడు. ఆయన హెలీప్యాడ్ దగ్గరికి వెళ్ళి హెలికాప్టర్ ఎక్కి గాలిలోకి ఎగిరే లోపుగానే ఇక్కడ నీళ్ళన్నీ ఈ నేలలో ఇంకిపోయినటువంటి పరిస్థితి. అక్కడ ఉన్నటువంటి రైతులు కూడా వచ్చి నేల మీద ధర్నా చేశారు. మీ వీడియోలో మీడియాలో కూడా మనందరం కూడా చూసాం.
అటువంటి దగా మోసం లేకుండా ఈవేళ చూస్తూ ఉన్నారు. అప్రహతంగా గత ఈ 5-6 రోజుల నుంచి పరమసముద్రం వైపు కృష్ణమ్మ తల్లి పరుగులు పెడుతూ ఉన్నటువంటి పరిస్థితి. ఈ రోజనే కాదు, 2026 నాకు తెలుసుండి జనవరి ఫిబ్రవరి వరకు కృష్ణమ్మ కరుణిస్తే జనవరి ఫిబ్రవరి వరకు నీళ్లు వస్తూనే ఉంటాయి హంద్రీనవాకి. ఈ నిన్ననే సీఎం గారు కూడా చెప్పారు చాలా క్లియర్గా, ఒక్క పరమసముద్రమే కాదు, కుప్పం కానీ, అదేవిధంగా పలమనేరు కానీ, అదేవిధంగా ఏదైతే 19 నియోజకవర్గాలు ఉన్నాయో ప్రతి చెరువుని కూడా నింపాలి మనము ఈ హంద్రీనవా. దాని ప్రకారం కూడా మేము ప్లాన్ చేసుకుని ముందుకెళ్తాం.
ఇది మంత్రి నిమ్మల రామానాయుడు చెప్తున్నారు, చాలా క్లారిటీగా చెప్తున్నారు. ఆయన మాటల్లో కూడా చాలా సంతోషం కనిపిస్తుంది. ఎందుకంటే అసాధ్యమైన దాన్ని ఇవాళ సుసాధ్యం చేసి చూపాము, కొన్ని సంవత్సరాల కల నెరవేర్చాము. రికార్డు స్థాయిలో అంటే ఆసియాలోనే అతి పెద్ద ఎత్తిపోతల పథకమైన హంద్రీనీవాను ఇవాళ అంటే ఆఖరి బొట్టు వరకు నీళ్లు తీసుకొని వచ్చాము. ఈ నేపథ్యంలో కుప్పంకి దీన్ని చేరడం పట్ల చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. తాము ఇంత కష్టపడి ఈ ప్రయత్నం చేసినా ఇప్పటికీ వైసీపీ నేతలు ఇదేదో తమ క్రెడిట్గా చెప్పుకోవడం అత్యంత హాస్యాస్పదంగా ఉందంటూ కూడా ఇరిగేషన్ మంత్రి రామానాయుడు పరిస్థితి ప్రస్తుతం కుప్పంలో కనిపిస్తోంది. Over to studio.